హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పొలాలు చూపించడానికి వచ్చాను. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి. మా మామ చిన్న చూడండి మా.
అరే నీళ్ళు కొట్టుకోరా రా. మొగోడిని కొట్టి మూలకున్నదాన్ని నీ సంగతి నాకు తెలియదా? ఏంది ఏంది ఏంది? ఏ మామ, నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకు.
పూసలు అమ్మి నేను 10,000 సంపాదించి ఫోన్ కొంటా.
పూసలు అమ్ముతా.
హలో, చెప్పా, ఫోన్ చేసినావు ఇప్పుడే? ఏంది వీడియో కాల్ చేయాలా? దీంట్లో ఏం చేస్తావు వీడియో కాల్? ఏంది ఇన్స్టాగ్రామ్ నుంచా? నా అసలే చిన్న ఫోను, దీంట్లో ఇన్స్టాగ్రామ్ ఎక్కడ ఉంటుంది? ఊరుకునే వాడికి దీనికి ఇప్పుడు ఇన్స్టా దీని ఫోన్ కొనుక్కొని ఇన్స్టాగ్రామ్ ఎక్కించుకుంటేనే మాట్లాడుతుంది అది. ఇది చెయ్యి, ఇంకా కర్మకే వచ్చింది. చెయ్యి.
మీ మమ్మీకి ఇట్లా మస్తు కొట్టుకుంటాను గారు, ఊకే కొట్టుకుంటే అయిపో, మస్తు ఫన్ ఉంటుంది. ఏ ఆవురా, ఫోన్ వస్తుంది రా. హాయ్ చెప్పురా.
తిన్నావా?
ఏ మామ ఎటు పోతున్నావు?
ఏ పొలం పలికే వచ్చిండ్రా, ఏం చేస్తాను?
వీడియో కాల్ మాట్లాడతాను, వస్తావా? మాట్లాడేదా?
ఒకసారి నాకు చెప్పరా రే, ఎట్లా మాట్లాడుతారు వీడియో కాల్?
మామ ఇప్పుడు నేను బిజీగా ఉన్నా, సాయంత్రం రా చెప్తా.
సరే.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పొలాలు చూపించడానికి వచ్చాను. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి. మా మామ చిన్న చూడండి మా
ఏం చేస్తారు?
వీడియో కాల్ మాట్లాడతారు మా, మాట్లాడు మాట్లాడు.
చెయ్యి, నాకు ఎట్లా చెప్తావు చెప్తావరా? నాకు కూడా ఎట్లా చేయని చెప్తావా?
ఏ పో మామ, నేను సాయంత్రం మాట్లాడతా.
నాకు ఎట్లా చెప్తావు చెప్తావరా? నాకు కూడా ఎట్లా చేయని చెప్తావా?
ఏ పో మామ, నేను సాయంత్రం మాట్లాడతా.
అమ్మ పోరాళ్ళకు ఎక్కువ అయిపోయింది ఈ మధ్య అసలు. ఈ పోరాళ్ళందరూ పెద్ద ఫోన్ మాట్లాడుకుంటారు, నాకే చిన్న ఫోన్ ఉన్నది. అందుకే మా పిల్ల పెద్ద ఫోన్ కొను కొను అని చెప్పి నా బుర్ర తింటాంది. ఎట్లా చేసి పెద్ద ఫోన్ కొనాలని మా పోరుతో మాట్లాడాలి ఇక. పెద్ద ఫోన్ ఏందో చిన్న ఫోన్ ఏందో మాట్లాడుకుంటున్నాను.
అల్లుడేంది ఇటత్తాండు?
ఏ మామ గిడ కూర్చున్నావు? ఏంది మామ ఈడ కూర్చున్నావు?
ఏం లేదు అల్లుడు. ఏంది అల్లుడు నువ్వు కూడా నవ్వుతావు?
ఎట్లా కాదు మామ, నీకు చదవచ్చా?
గట్ల ఎందుకంటున్నావు అల్లుడు? నేను రెండో క్లాస్ పాస్ అయినా తెలుసా? గట్ల ఎందుకంటున్నావు అల్లుడు? నేను రెండో క్లాస్ పాస్ అయినా తెలుసా? కానీ ఫోన్ గురించే తెలియదు నాకు.
నాకు తెలవాలంటే నీ దగ్గర గిద్ద పెద్ద ఫోన్ ఉండాలి.
ఆ పెద్ద ఫోన్కి ఎంత అవుతుంది అల్లుడు?
10,000 సంపాదించు మామ, పెద్ద ఫోన్ వస్తుంది. అట్లనే నాకు ఒక 100 రూపాయలు, అట్లనే నాకు ఒక 100 రూపాయలు.
నీకు వందనా?
ఫోన్ గురించి చెప్పాలంటే పెద్ద థమ్స్అప్ ఉండాలి, అందుకే 100. ఏ మామ నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకు. ఫోన్ తీసుకున్నాక యూట్యూబ్లో వీడియోలు పెట్టాలి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయాలి. రాత్రికి రాత్రే పూసలు అమ్మే మొలాలిస లెక్క నువ్వు కావాలనే నా కోరిక మామ.
అంటే నేను ఇప్పుడు పూసలమ్మి మొనాలిసా కావాలా?
సరే మామ, 10,000 అయితే సంపాదించు.
సరే అల్లుడు, పూసలమ్మి నేను 10,000 సంపాదించి ఫోన్ కొంటా.
పూసలు అమ్ముతావా?
కోళ్ళు పాడుగాను మా ఇంటికి వచ్చి మొత్తం పొక్కిలు పొక్కిలు చేస్తాను వచ్చి. ఏమంటే మా కోళ్ళు ఇంట్లోకి వస్తాగా, పక్కిన వాళ్ళ ఇంట్లో పోతే ఏమవుతుంది? మా ఇంటికి వస్తాను కోళ్ళు ఎప్పటికీ. ఈ కోళ్ళు ఎవరో కానీ ఇంకోసారి మా ఇంటికి రా, కోసుకొని తింటా. ఈ కోళ్ళు వచ్చి నా గడ్డను వేస్తా అలానే.
లక్షకు పూస కోళ్ళ లొల్లి మళ్ళీ స్టార్ట్ అయింది రా. ఇవాళ మస్తు టైం పాస్ అయ్యరా. నువ్వు జల్ది దొరికి షాపు పో.
ఏందే ఎల్లక్క పొద్దు పొద్దుగాల మా ఇంటి ముఖం చూసి తిడతాను?
ఇన్ని రోజులు అంటాలా అన్నిటికీ రేషన్ కట్టావు.
రేషన్కి రాకపోతే మా ఇంటి ముఖం చూసి తిడతాను, రేషన్ రాకపోతే.
అరే నీళ్ళు కొట్టుకోరా రా.
ఏ ఆగరా చూద్దాం, డిస్టర్బ్ చేయకు చూడు.
ఓ అమ్మ, ఏంది పొద్దు పొద్దున లొల్లి?
ఏ పోరా, నీకేం తెలియదు, ఊకో.
ఏంది ఈ పొద్దు పొద్దున లొల్లి? దోస్తుల కాడ ఇజ్జత్ పోతాంది.
ఇట్రా ఇట్రా.
ఏంటిదే?
నువ్వు చక్కగా ఇంట్లో వండక నీకేం?
బా, పొద్దు పొద్దున దీని కళ్ళలో పడ్డ నిన్ను.
నా మీద కోపం అంటే మీ కొడుకు మీద చూపెడతాను. నీ లంగేసలని నాకు తెలుసే.
ఏ లేకిరా, ఎవరిని లంగ గింగ అంటున్నావు?
ఏందే పంది ముఖం దానా, నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తానే?
ఏందే పంది గిట్ట అంటారు? ఫాన్ ఎట్లా కొట్టినా నిన్ను కూడా అట్లా కొడతా.
మొగోడిని కొట్టి మూలకున్నదాన్ని నీ సంగతి నాకు తెలియదాని. మొగోడిని కొట్టి మూలకున్నదాన్ని నీ సంగతి నాకు తెలియదాని.
నన్ను ఎంత మాట అన్నావో అవ్వ. ఈ రారా రారా, పూజ అయిపోతే నాకు తిట్లు పడతాను. అంత మాట అంటావా? నీ సంగతి చెప్తావు.
నువ్వేందే చెప్పేది? నేనే నీ సంగతి చెప్తా.
ఆవు, నేను కూడా వస్తా. ఏంది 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 ఏంది?
బర్రె ముఖందానా నువ్వేంది?
ఏంది బొక్క బాగా అంటారు మాటలు.
ఏంది?
ఏంది?
ఏంది లక్కల చక్క పొద్దు పొద్దుగా ఇల్లు?
ఏం లేదు మామ, కోళ్ళు వచ్చి మొత్తం పొక్కిలు చేస్తాను.
కోళ్ళు దుక్కులు చేస్తే నా ముఖం చూసి తిడతానైతే కోళ్ళని తిట్టినట్టు నన్ను తిట్టినట్ట.
సినాలు దానా, ఏంది నన్ను నా మీద సాడీలు చెప్తానా బాగానే?
ఓ నీ మీద చెప్పాలి, వచ్చింది తిక్కులాట.
వచ్చిందండి వయ్యారి.
మామ చూసినా రోజు ఇదే అంట.
కోళ్ళు పుక్కులు చేస్తా అంటే కోళ్ళని తిడతా అంటే నీకేమైతుంది?
కోళ్ళని తిడితే నాకేం బాధనే, నన్ను చూసి తిడుతుంది.
దాని ముఖం చూసి నువ్వెందుకు తిడతావు మరి? కోళ్ళని తిడితే అయిపోదా?
నా పేరు ఎత్తున్నా, దాని ఊరు ఎత్తున్నా, వాళ్ళని అడిపి.
నేను అనుకుంటున్న దాని గురించి అంత తెలిసే.
ఎవ్వనే నల్లుకుంటా అంట. మీ ఫ్యామిలీ మొత్తం నలుగుంటోలే. నీ మోగోడు, మీ అమ్మ నాన్న అందరు నలుగుటోలే.
ఏమన్నా అనుకోలేదని అంటే బాగా చెప్తాను.
ఇవాళ మస్తు ఎంజాయ్ పోరా.
అవును, చూడరా.
అవి ఎట్లా పెట్టుకుంటారు చూడు, జిట్లు పట్టి.
ఏంది నువ్వేంది మధ్యలోకి వస్తాను? అడువా అడువా అడువా.
నీ సంగతి ఏంది?
వా వా వీళ్ళలో నేనెందుకు పోవాలని నాకు గాసరం పాడుగాను. ఛీ, పొద్దు పొద్దుగా వాళ్ళు చూసినా ఏమో. వామ్మో, ఇది ఏంద్రా ఇది? ఫోన్ కోసం అని పైసలు దాచి పెడితే ఇప్పుడు ఈ ఒళ్ళు నొప్పులకి అయ్యేటట్టు ఉన్నాయి కదా పైసలు అన్నీ.
యాక్షన్.
నీ సంగతి ఏంది?
అన్న పెట్టి కొట్టుకోండి.
కిందికాను కింద అంగబెట్టి గుద్దు. నువ్వు అంగబెట్టి గుద్దు.
ఓ పోడా, నీకేం తెలియదు, నువ్వుకో.
ఈ పోరా, నీకేం తెలియదు, ఊకో.
గట్టిగా నాలే. ఏ పోడా, నీకేం తెలియదు, ఊకో అను. యాక్షన్.
ఏ పోరా, నీకేం తెలియదు, ఊకో.
పడతాను, జరుగు జరుగు. ఒకటి మళ్ళా యాక్షన్.
ఏ పోరా, నీకేం తెలియదు, ఊకో.
నన్ను చూసి ఎందుకు తిట్టుడే కోళ్ళని చూసినాగా?
కోళ్ళని తిడితే నాకేం బాధ?
కోళ్ళని తిట్టాను
నన్ను ఇది తిడుతుంది అది.
అను.
కోళ్ళని చూస్తే నాకేం బాధ, నన్ను చూసుకుంటే తిడతా.
కోళ్ళని తిడితే
యాక్షన్.
మొగన్ని కొట్టి నువ్వు
మళ్ళీ అట్లా కంటిన్యూషన్ ఉండు మళ్ళీ.
యాక్షన్.
మొగన్ని కొట్టి మూలాగోకని దానివే, నీ సంగతి తెలియదా అని.